కర్నూలు జిల్లా రాజకీయాలు మరింత రసవత్తరంగా మారాయి. తాజాగా ఈ ఎపిసోడ్లోకి jagan కూడా నేరుగా వచ్చారు. ఇప్పటికే గంగుల ఫ్యామిలీ వైసీపీలోకి చేరడం, తర్వాత శిల్పా మోహన్ రెడ్డి వైసీపీలోకి చేరడం తెలిసిందే. పలువురు నంద్యాల కౌన్సిలర్లు, ఎమ్మెల్యేగా పలుసార్లు నంద్యాల నుంచి బరిలోకి దిగిన వారు కూడా వైసీపీలోకి చేరడంతో క్షేత్రస్థాయిలో వైసీపీ మరింత బలం చేకూరింది. అయితే నంద్యాలలో మరింత కీలక పరిణామాల మధ్య శిల్పా సోదరుడు శిల్పా చక్రపాణిరెడ్డికి jagan మరో బంపర్ ఆఫర్ ప్రకటించారు. మీకు ఇష్టమైతే పార్టీలోకి రావచ్చని ఆయన సూచనప్రాయంగా తెలిపారు. ఆయన కూడా తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి పార్టీలోకి వస్తానంటూ ఆయన చెప్పినట్లు తెలుస్తోంది. ఇక jagan కూడా మీ ఇష్టానికి వదిలేస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా తనని పార్టీలో ఎవరూ నమ్మట్లేదని, తనకి పెద్దల సభ చైర్మన్ పదవి కూడా రాదు అని చంద్రబాబు ఇప్పటికే స్పష్టం చేశారని చక్రపాణి తెలిపారు. నాకు గతంలోనే అవసరం లేదంటూ ఆయనకి చెప్పానని కూడా సమాధానం ఇచ్చారు. అయితే తనకు శ్రీశైలం టికెట్ వచ్చే ఎన్నికల్లో కూడా ఇచ్చే అవకాశాలు టీడీపీలో కనిపించడం లేదని ఆయన వెల్లడించినట్లు తెలుస్తోంది. jagan దీనిపై చక్రపాణి రెడ్డికి స్పష్టత ఇచ్చారని కూడా సమాచారం. బుడ్డా రాజశేఖర రెడ్డి అనుచరులు తమ వారిని అనేక ఇబ్బందులు గురిచేస్తున్నారని, తన ప్రాముఖ్యాన్ని తగ్గించి వారు పార్టీలో కింగ్ మేకర్స్ లో అవుతున్నారంటూ ఆయన బాధపడినట్లు తెలుస్తోంది. మీకు పార్టీలో సముచిత స్థానం ఇస్తామని jagan చక్రపాణి రెడ్డికి మాటిచ్చారని తెలుస్తోంది. మీకు అన్ని ఇష్టమైతే మోహన్ రెడ్డి అన్నతో టచ్ లో ఉండమని jagan ఇప్పటికే చక్రపాణి రెడ్డికి తెలిపారని సమాచారం. దీనిపై ఆయన రేపు ఉదయం తన నిర్ణయాన్ని తన అన్నకు చెబుతానని మాట ఇచ్చారని లోటస్ పాండ్ వేదికగా తెలుస్తోంది. అఖిలకు, ఏవికి, లోకేష్ కు, చంద్రబాబుకు కూడా తనపై నమ్మకం లేదని, వారితో నేను ఇమడలేకే ఇటువంటి నిర్ణయం తీసుకుంటున్నానని ఆయన చెప్పినట్లు సమాచారం. jagan ఒకవేళ జిల్లాల్లో వైసీపీ అధ్యక్ష పదవి శిల్పా చక్రపాణి రెడ్డికి ఇచ్చినా ఆశ్చర్యపోకర్లేదంటున్నారు వైసీపీ నాయకులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.